మెదక్ జిల్లా నర్సాపూర్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో నర్సాపూర్ CI జాన్ రెడ్డి మాట్లాడుతూ పోలీస్ స్టేషన్కి ఏదైనా ఫిర్యాదు వస్తే చట్ట ప్రకారం FIR నమోదు చేస్తామని, అనంతరం విచారణ చేపట్టి సంబంధం ఉన్న వారిని బాధ్యులుగా లేని వారిని తొలగిస్తామని తెలియజేశారు. నిన్న కొన్ని సోషల్ మీడియాలలో ప్రచురమైన చనిపోయిన వ్యక్తిపై FIR వార్తకు వివరణ ఇస్తూ కేసుకు సంబంధించి ఫిర్యాదులో ఉన్న వ్యక్తి పాత్లోత్ విఠల్పై కేసు నమోదు కాగా ముందే మరణించాడని మా విచారణలో తేలడంతో ఆ కేసు నుండి అట్టి వ్యక్తి పేరును కేసు నుండి తొలగించామని తెలిపారు.
అప్పుడే దానికి కంపౌండ్ వాల్ పెట్టుకొని పొజిషన్లో కూడా ఉండడం జరిగింది. ఆ ల్యాండ్కి మన బ్రహ్మ బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందినటువంటి ఒక నిమిషం ఒక నిమిషం ఈ బ్రాహ్మణపల్లి అనే నర్సాపూర్ చెందిన పర్సన్ వచ్చి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. అతనికి నారాయణపూర్ శివార్లో మూడు ఎకరాల నాలుగు ఐదు గుంటల భూమి ఉండడం జరిగింది. ఆ భూమిని రెండు వేల పదకొండు సంవత్సరంలో ఈ యొక్క లచ్చిరామ్ తండాకు సంబంధించినటువంటి విలేజ్ సంబంధించి వాళ్ళ దగ్గర కొనడం జరిగింది. అయితే ఈ యొక్క భూమి రెండు వేల పదకొండు నుంచి కూడా అతను కబ్జాలో ఉండడం జరిగింది. ఆ రోజు కూడా చెప్పిన, మళ్ళీ రెండోసారి కేసు నమోదు చేసినప్పుడు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, ఏదున్నా కూడా మీరు లీగల్గా ప్రొసీడ్ కావాలి ల్యాండ్ ఉంటే. కానీ ఒకరి కబ్జాలో గత రెండు వేల పదకొండు నుంచి అంటే దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి కబ్జాలో ఉన్న భూమిలోకి ట్రాన్స్ఫర్ చేయడం కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది. ఇటు విషయంలో ఈ పాత్రలో దేవిసింగ్ కానీ పాత్రలో ఆంజనేయులు కూడా కానీ కావాలని చెప్పి ఈ భూమి ఇట్లా అలిగేషన్ చేస్తే మాకేదో బెనిఫిట్ అవుతుంది అనే దురుద్దేశంతో ఇట్లా వీళ్ళు చేస్తున్నారు. కానీ ఇటు విషయంలో మేము ఎవరము కూడా ప్రొసీజర్లో ఏముంటే అదే మేము చేస్తున్నాం అని చెప్పి ఈ యొక్క మీడియాకి పర్టికులర్గా తెలియజేయడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.